కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ చాలా వరకు అండి ఫేస్ మీద pimples వస్తున్నాయి, అధికమైన pimples. కొంతమందికి pimples వచ్చినా కూడా ఇలా పస్ ఫామ్ అవుతూ ఉంటుంది. అంటే పసరు మనకు పస్లాగా తెల్లగా వచ్చేసి విపరీతమైన నొప్పి వస్తుంటుంది. మనం గమనించండి, pimples అధికంగా ఉన్నాయంటే మీరు 80 to 90% గమనించండి, వాళ్ళు గిచ్చుతూ ఉంటారు, గోర్లతో గిచ్చుతూ ఉంటారు. నిజంగా ఆ గిచ్చడం వల్ల కూడా అధికంగా అవుతాయండి. అసలు గోరు అనేది తగలకూడదు మన ఫేస్కి కానీ మన pimples కానీ. ఈ టచ్ చేయడం వల్ల కూడా మనకి చాలా వరకు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒకవేళ మనకి pimples రావడానికి మెయిన్ కారణం ఓవర్ ఆయిల్ సిక్రియేషన్ ఉండడం వల్ల. కొంతమంది ఆయిలీ స్కిన్ అంటారు చూడండి, వీళ్ళలో అధికంగా ఉంటుంది మనకి pimples రావడం కానీ, పిగ్మెంటేషన్ బాగా రావడం కానీ, లేదంటే మంగు మచ్చలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. బెస్ట్ థింగ్ అండి, పుదీనా ఉంటుంది కదా, ఒక గుప్పడంత పుదీనా తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసేయండి, గుచ్చంతా పిండేసేయండి. ఆ జ్యూస్ని ఐస్ ట్రేలో ఐస్ క్యూబ్స్ లాగా చేసేది, ఐస్ ట్రేలో వేసేస్తే ఐస్ క్యూబ్స్ లాగా వస్తాయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. పొద్దున్నే లేచి మంచిగా ఒక గ్లాస్ నీళ్ళు, ఒక 2 గ్లాస్ నీళ్ళు తీసుకొని మంచిగా గిన్నెలో ఆ పుదీనాతో చేసిన ఐస్ క్యూబ్స్ని ఒక 10-15 అందులో వేసేసేయండి, లేదంటే ట్రే వేసేసేయండి, ఫేస్ని అలా డిప్ చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఆయిల్ ఎక్కువగా మనకి సిక్రేషన్ అంటే ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంటుంది ఫేస్లో. చూసిన వెంటనే ఆయిలీగా ఉంటారు వాళ్ళు. అద్భుతంగా పనిచేస్తుంది ఈ పుదీనాతో పనిచేసి మన ఐస్ క్యూబ్స్ ఇలా పెట్టడం వల్ల ఫేస్కి. దాని తర్వాత నైట్ పడుకున్నప్పుడు ఇలా మనం ప్రతిరోజు పొద్దున్న లేచిన వెంటనే ఒక 10-15 రోజులు రెగ్యులర్గా చేస్తుంటే ఏం అప్లై చేయకండి ఫేస్కి. ఫేస్ మీద ఫేస్ ఇలా పెట్టిన వెంటనే ఫేస్లో మంచి ఫ్రెష్గా ఫీల్ ఉంటుంది. మీరు సోప్ పెట్టినా కూడా అంత ఫ్రెష్నెస్ ఉండదు, స్వెల్లింగ్ కూడా బాగా తగ్గుతుంది. ఒకవేళ మనం లేట్గా పడుకున్నాము, లేట్గా లేచాము, ప్రాపర్గా నిద్ర పట్టలేదు, విపరీతమైన కలలు, డిస్టర్బ్డ్గా ఉన్నాము, ఎక్కువ ల్యాప్టాప్లు చూస్తున్నాం, మొబైల్ చూస్తున్నాం, ఆ రేడియేషన్స్ వల్ల కూడా స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. అవన్నీ లేకుండా మనకి పొద్దున్న లేచిన వెంటనే ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని ఫేస్ డిప్ చేయడం వల్ల ఆయిల్ సిక్రేషన్ తగ్గి చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫేస్. అది మనకి ఆయిల్ అంత బాగా పనిచేస్తుంది. 10-15 రోజుల తర్వాత ఫేస్ మీద pimples బాగా పోతాయి, చాలా వరకు ఆయిల్ సిక్రేషన్ తగ్గుతుంది, అంటే ఆయిల్ ప్రొడక్షన్ తగ్గుతుంది. అప్పుడు మనము ప్యూర్ కొబ్బరి నూనె తెచ్చుకొని మంచిగా అప్లై చేసుకోవాలి. ఫేస్ అంతా clockwise anti clockwise apply చేసి ఇలా బెలూన్లా చేసి ఫేస్ మొత్తం ఇలా ట్యాప్ చేసుకోండి. దీనివల్ల కొల్లాజెన్ ప్రొడక్షన్ బాగా ఉండడం వల్ల స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది, యంగ్గా ఉంటుంది. జస్ట్ 2 ఫింగర్స్ తీసుకొని బెలూన్లా చేయడం, 2 ఫింగర్స్ ఇలా పెట్టండి, జస్ట్ ట్యాప్ చేయడం అంతే ఫేస్ అంతా. చాలా మంచి ఎక్సర్సైజ్. ఇంకా మీరు ఇంకా ఫేస్ చాలా బాగుండాలంటే 2 ఫింగర్స్ తీసుకొని ఫేస్ అంతా ఇలా ఇలా పుల్ చేయడము, ఇక్కడ నుంచి ఇక్కడ పుల్ చేయడము, ఐస్ దగ్గర సర్క్యులర్ మూమెంట్ చేయడం క్లాక్ వైజ్, అంటే లిప్స్ దగ్గర క్లాక్ వైజ్ ఇలా ఇలా చేసుకుంటే ట్యాప్ చేసుకుంటుంటే ఫేస్ మాత్రం చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ఫేస్ హెల్తీగా ఉంటుంది, ఆయిల్ ప్రొడక్షన్ తగ్గుతుంది, అండ్ pimples అనేవి తగ్గిపోతాయి. అండ్ నోస్ దగ్గర కానీ ఐస్ దగ్గర కానీ డార్క్ సర్కిల్స్ బాగా ఉంటాయి నల్లగా, అవి కూడా తగ్గుతాయి. అండ్ చాలా యాక్టివ్గా ఉంటాం.
చాలా హెల్తీగా ఉంటాం, స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తాయి ప్రొసీజర్లు. సో పింపుల్స్ ఉన్నాయని బాధపడకండి. ఫస్ట్ పాయింట్ నేను చెప్పినవి చేయండి. And intake of water compulsory, water బాగా పెరగాలి తాగడం. And carrot, beetroot, apple, ginger juice రెగ్యులర్గా తాగండి. పొద్దున్నే బ్రష్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ అంటే బ్రేక్ఫాస్ట్ 1 అవర్ తర్వాత మంచిగా మార్నింగ్ పావు క్యారెట్, పావు యాపిల్, పావు బీట్రూట్, చిన్న అల్లం ముక్క వేస్తే 4-5 పుదీనాకులు కూడా వేయండి, మంచిది. మిక్సీ పట్టేసి గుజ్జంతా పెట్టేసి జ్యూస్ తాగండి, ఫేస్ చాలా బాగుంటుంది. బరువు తగ్గడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్గా ఉండే పిల్లలకి ఆ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా తగ్గుతాయి. సో ఇంతే సింపుల్ టెక్నిక్స్. వాటర్ బాగా పెంచుకోవాలి, జ్యూసెస్ బాగా తీసుకోవాలి, ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి. పొద్దునే పుదీనా జ్యూస్ని పుదీనా మిక్సీ పట్టేసి ఆ పిప్పంతా తీసేసి ఆ జ్యూస్ని ఐస్ ట్రేలో వేసుకొని ఫేస్ని ఇలా డిప్ చేయాలి. నీళ్ళు బాగా తాగాలి, తొందరగా పడుకోవాలి. అంతా పింపుల్స్ తగ్గి క్లీన్ అయిన తర్వాత రోజు కొబ్బరి నూనెతో మంచిగా మసాజ్ చేసుకొని ఫేస్ని ఇలా ట్యాప్ చేస్తే సమస్యలే ఉండవు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీ. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.